మేము ఎంతవరకు సేకరించామో అన్న ఈరోజు మీకు చూపించబోతున్నాం చూడండి. చాలా ప్యూర్ చూడండి, పిండుతున్నాను ఎలా కింద పడుతుందో చూడండి ఒకసారి. ప్యూర్ నేచురల్ అని చాలా చిక్కగా ఉంది. తేనె తీసే విధానం చూడండి, బొర్ర తేనె జ్వరాల మధ్యలో ఉండిపోయింది ఫ్రెండ్స్. తీయడానికి అయితే చాలా తేనె వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా?
ఉంది.
ఓకే, చెప్తారు కొద్దిగా మా వ్యూవర్స్కి.
ఈ తేనె పిల్లలు అవి తింటే కంటికి మంచిది. తేనె ఎలాగైతే తేనె తీగ పనిచేస్తుంది కళ్ళు, దానిలాగా కొంచెం
మన కళ్ళు కూడా షార్ప్గా పనిచేస్తాయి.
కళ్ళు కూడా Sharp.
Hi hello friends, welcome to Visakha Lambasingi Boy. So friends, ఈరోజు వచ్చేసి మనం తేనెల వేటలకి అయితే వచ్చాం. తేనెను దొరికితే ఏ విధంగా తీస్తామో ఈరోజు వీడియో అయితే చూపించబోతున్నాను. సో వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూసండి. Let's start the video. So friends, ఈ రాయిలు ఉన్నాయి కదా, ఈ గుట్టలు గుట్టలుగా ఉన్న రాయిలు, ఈ రాళ్ళ నుంచి ముందు వెతకాలన్నమాట. ఈ సైడ్లో నుంచి తేనెది మార్నింగ్ పూట ఉదయం పూట అయితే బాగా దొరుకుతుంది. చూడండి, ఇప్పుడు టైం వచ్చేసి 7 అయింది ఫ్రెండ్స్. వెతుకుదాం తేనె, అదృష్టం ఉంటే ఈరోజు దొరకచ్చు. సమ్మర్ కాబట్టి సమ్మర్ టైంలో బాగా దొరుకుతాయి. ఇప్పుడు మనం తేనె వెతికేటప్పుడు చాలా ఏకాగ్రతతో వెతకాలి, అప్పుడే కానీ మనకు దొరకవు. నాకు తెలిసి ఈరోజు అదృష్టం దొరికింది అనుకుంటా. ఏమనుకున్నారా, తేనె దొరికింది ఈరోజు, కనిపెట్టేశాం. ఈగలు ఎలా దూరుతున్నాయో మీకు దగ్గరుండి వీడియోలో చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, తేనె అయితే మన అదృష్టం ఏంటంటే కొత్తది తేనె. చూడండి,
ఇది
మనం వెతకబోయే కొండలు కోటలు ఇవే. చూడండి ఒకసారి. ఫస్ట్ తేనె బొర్ర తేనె దొరికింది, కానీ కొత్తది. ముందు ఇక్కడ కూడా చూసేద్దాం, లాక్కుంటే దొరకచ్చు.
ఇంత పెద్ద డొంకలు ఉంటుంది. ఇక్కడ తేనె ఉన్నది, ఎవరో లేపేశారు. తేనె కోసం ఇలాంటి డొంకలు కూడా పట్టించకూడదు అనమాట. వెతకాలి. వెతుకుదాం, లక్కుంటే దొరకచ్చు. ఇలా వెతకాలి ఫ్రెండ్స్. ఈ చోటుని, ఇలా చోటుని తేనె కనిపెట్టాలంటే చాలా ఏకాగ్రత అనేది చాలా ముఖ్యం. చాలా నిదానంగా ఉండి పరీక్షిస్తూ చూడాలి. ఆ తేనెటీగలు ఎటువైపు వెళ్తున్నాయో చూసి కనిపెట్టాలి. నాకు తెలిసి ఇక్కడ ఉండొచ్చు. చూసారా ఫ్రెండ్స్, అక్కడ ఈగలు దూరుతున్నాయి, చూద్దాం. కుక్క కనిపెట్టింది. చాలా తెలివైన కుక్క అది. అది దాని పేరు ఎందుకు రాముడు అని పెట్టానో ఇప్పుడు అర్థమైంది. ఇక్కడ this place. Okay, so friends కనిపెట్టేసాం ఈరోజు తేనె. చూసారా ఈగలు దూరుతున్నాయి, అదిగో కనిపెట్టేసి. ఇది రెండో తేనె దొరికింది ఈరోజు. అదృష్టం ఉంటే, లక్ ఉంటే దొరుకుతుందని చెప్పాను కదా, లక్ మళ్ళీ వచ్చింది. ఇదిగోండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఈగలు దూరుతున్నాయి ఎలాగో.
ఓకే, ఇప్పుడు తేనె తీద్దాం. తేనె ఎలా తీయాలో కూడా మీకు వీడియో చూపిస్తాను, ఇక్కడ స్కిప్ చేయకండి. ముందుగా సైడ్లో ఉన్న రాయలు తీసేస్తాం. అదిగోండి, చూసారు కదా, ఈగలు దూకుతున్నాయి ఇలాగ. సో ఫ్రెండ్స్, అదిగోండి తేనె చూసారా? ఈ డొక్కు ఫోను క్లారిటీ చూపించట్లేదు. ముందుగా సైడ్లో ఉన్న రాళ్ళు తీసేద్దాం, తీసేసుకోవాలి. సో ఫ్రెండ్స్, బెడ్ లాగర్ అంటే ఇది కూడా కొత్తదే, ఏం చేయలే. సో మళ్ళీ వెతికేద్దాం. బెడ్ లాక్ బాగానే దొరికింది అనుకున్నాం, ఏం చేయలేదు, కొత్తదే. రెండో తేనె దొరికింది, ఏం చేయలేదు, కొత్తది. సరే మరి మళ్ళీ వెతుకుదాం, అదృష్టం మళ్ళీ దొరకచ్చు. మన ప్రయత్నాన్ని ఆపకూడదు. Let's go. So friends, ఇప్పుడు టైం 9 అయింది, ఇప్పటి వరకు ఏం దొరకలేదు.
భయంకరమైన చోటు ఇది అన్నమాట. ఇక్కడ తేనె ఉంది కానీ తీయలేం ఫ్రెండ్స్, పెద్ద రాయి. ఇది మామూలు గుహ.
ఇది ఆనాటి కాలంలో అల్లూరి సీతారామరాజు నివసించే గుహలు ఇవన్నీ.
విన్నారు కదా, చాలా పురాతనమైనది. ఇప్పటి వరకు తేనెలు దొరకలేదు, మాకు దొరికింది ఒక్క తేనె. చూడండి, ఇది ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను మీకు. ఇదిగోండి. బాగుంది కదా. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్. తీయగా తీపిగా, ఏ కల్తీ లేదు, ప్యూర్ టేస్ట్. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు అదృష్టం లేదేమో, తేనెలు అయితే అసలు దొరకలేదు. మళ్ళీ వెతుకుదాం, రేపు వెతుకుదాం, ఎల్లుండి వెతుకుదాం. వీడియో మాత్రం తగ్గదు. సో ఫ్రెండ్స్, అన్ని రోజులు ఒకేలా ఉండవు కాబట్టి మళ్ళీ తేనె దొరికితే వీడియో తీసి పెడతాను యూట్యూబ్లో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye bye.
సో ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళే సమయంలో మళ్ళీ దొరికింది మూడో తేనె. మూడో తేనె దొరికింది. ఇది అదృష్టం ఉంటే ఉండొచ్చు. వీడియో చూపిస్తాను చూడండి. తేనె తీసే విధానం చూడండి. బొర్ర తేనె జరాల మధ్యలో ఉండిపోయింది ఫ్రెండ్స్. తీయడానికి అయితే చాలా కష్టంగా ఉంది. సరే ఫ్రెండ్స్, బాగుంది కదా. ప్లేస్ అనేది చాలా ఇరుగ్గా ఉంది, కానీ దొరికిదాన్ని వదలకూడదు కాబట్టి మొత్తం తీసేస్తాం. ఫ్రెండ్స్, తేనె దొరికింది మాకు. ఇదన్నమాట మా గిరిజనులు తేనె తీసే విధానాన్ని మీకు చూపించబోతున్నా చూడండి వీడియో. అవును.
భలే ఇరుగ్గా ఉందిరా అది.
ఓకే.
కొంచెం
కొద్దిగా బాగానే ఉంది. ఏదైనా సరే ఫస్ట్ సారి, సెకండ్ సారి దొరికిన, మూడోసారి దొరికితే అదృష్టం ఉంటుంది అని నేను అనుకున్నాను. అనుకున్నట్టే జరిగింది. కానీ ప్లేస్ అయితే చాలా ఇరుగ్గా ఉంది తీయడానికి. మీ లైఫ్లో ఇట్లాంటి తేనె తీసుంటే కింద కామెంట్ చేయండి. భోర్ర తేనె అంటే బొర్రలో చేసింది.
బొర్ర బొర్ర.
ఈగల్ని మనం సపరేట్ చేయాలి అన్నమాట. కుట్టేసింది, కానీ మాకు పెద్దగా నొప్పి అనేది అనిపించదు అనమాట. ఫ్రెండ్స్, మొత్తానికి అవి తీసాము. ఫైనల్గా ఇదిగో ఈ విధంగా చిన్నది ఉంటుంది అనమాట. మొత్తం పీల్చేసింది. ఇదిగోండి, మొత్తం తీసిన తర్వాత ఆ ప్లేస్ని మళ్ళీ చక్కగా ఏ విధంగా ఉందో ఆ విధంగా పెట్టాలి అనమాట. ఎందుకంటే
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రావడానికి.
అవును, వచ్చే సంవత్సరం మళ్ళీ రావచ్చు, అది అదృష్టం ఉంటే. సో మనం ముందుకు సాగుదాం. మళ్ళీ మూడో తేనె అనమాట ఇది.
ఈ భోర్ర తేనెల వేట అంటే బొర్రలకి వెతకాలి ఫ్రెండ్స్.
ఆహా,
ఫ్రెండ్స్, ఇప్పుడు సేకరించిన తేనెని మనం విడదీసి కొంత తినేద్దాం.
మన
పిడికలు బాగుంది.
<laughs>
పిడికలు తేనె వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా?
ఉంది.
ఓకే, చెప్తారు కొద్దిగా మా వ్యూవర్స్కి.
ఈ తేనె పిల్లలు అవి తింటే కంటికి మంచిది. తేనె ఎలాగైతే తేనె తీగ పనిచేస్తుంది కళ్ళు, దానిలాగా కొంచెం
మన కళ్ళు కూడా షార్ప్గా పనిచేస్తాయి.
కళ్ళు కూడా షార్ప్గా ఉంటాయి, తేలిగ్గా అనమాట.
ఓకే, మళ్ళీ అయితే ఆ నూనె వల్ల కూడా కొద్దిగా ఏమైనా ప్రయోజనం ఉందంటారా?
నూనె ఫ్రెష్గా తీసింది అయితే దగ్గు జలుబుకి పనికొస్తుంది, ఎందుకంటే ఫ్రెష్ కనుక.
అవును, Thank you చాలా వివరంగా చెప్పినందుకు. చూసి ఇప్పుడు తేనెను మనం
ఈ విధంగా నూనెను పిండాలను
ఈ విధంగా పిండవలను. మేము ఎంతవరకు సేకరించామో ఆ నూనె ఈరోజు మీకు చూపించబోతాం చూడండి.
ఇంకో
చాలా ప్యూర్ చూడండి, పిండుతున్నాను అలాగ కింద పడుతుంది చూడండి ఒకసారి. ప్యూర్ నేచురల్ అని చాలా చిక్కగా ఉంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈరోజు కష్టపడిన నూనె ఇంత వచ్చింది.
సినిమా అవకాశం ఇక్కడ.
ఇది మొత్తం సేకరించి మేము ఎవరైతే కొంటారో వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకుంటాం అన్నమాట.
సతి रहना ఇది.
సరే కదా ఫ్రెండ్స్, మీ లైఫ్లో ఇలాంటి తేనె తిని ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే మరి కొత్త వీడియోస్తో మీ ముందుకు రావడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. Bye bye.